తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం. సో ఇది ఖచ్చితంగా కూడా రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే గత కొంతకాలంగా రైతులందరూ కూడా రుణమాఫీకి సంబంధించినటువంటి ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా అన్న మాట నిలుపుకున్నాడు. పదిహేను తారీఖు లోపు, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరుతా అంటూ కూడా చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం. అంటే గతంలో వీళ్ళు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు, అంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ లేకుంటే అనేక సందర్భాల్లో ప్రతి రైతుకు ప్రతి రైతుకు అంటూ కూడా కోట్ చేశారు. కానీ ఇప్పుడు తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం అంటున్నారు కాబట్టి మరి సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ ఏంటో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఇన్ డీటెయిల్డ్గా. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నటువంటి వాటికి వర్తింపు. అన్నదాతల రుణ ఖాతాల్లో నేరుగా మాఫీ సొమ్ము జమ. పథకం అమలుకు ప్రత్యేక వెబ్ పోర్టల్. మొదట చిన్న మొత్తాలకు, తర్వాత పెద్ద మొత్తాలకు విడుదల. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక విభాగం. రీషెడ్యూల్ అప్పులకు మాఫీ ఉండదు. అంటే రీషెడ్యూల్ చేసుకున్నటువంటి రుణాలకు మాఫీ ఉండదు. మోసపూరితంగా పొందితే ఖచ్చితంగా రికవరీ ఛాన్స్ అంట, రికవరీ ఉంటుందట. అంటే కాబట్టి మీరు బ్యాంకర్లను కానీ ప్రభుత్వాలను కానీ కొంత బురుడి కొట్టించి ఏదో మేము పబ్బం గడుపుకొని మేము డబ్బులు తీసుకున్నామని అనుకుంటే అది భవిష్యత్తులో రికవరీ చేసుకునేందుకు కూడా ఛాన్స్ ఉంటుంది. అంటే ప్రభుత్వాన్ని మోసం చేసే పరిస్థితి లేదు. సో ఇప్పుడు రాష్ట్రంలో పంట రుణాల మాఫీకి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. పథకం అమలు విధి విధానాలను వివరిస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. జీవో నెంబర్ ఫైవ్ సిక్స్ సెవెన్ని రిలీజ్ చేసింది ప్రభుత్వం. సో ఒక రైతు కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయనుంది. రైతు కుటుంబం గుర్తింపునకు తెల్ల రేషన్ కార్డు అంటే ఆహార భద్రత కార్డు ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికంగా తీసుకోబోతున్నట్టుగా ప్రకటించింది. అన్ని షెడ్యూళ్లు వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ, జిల్లా సహకార బ్యాంకుల నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి మంజూరైనటువంటి అట్లాగే రెన్యూవల్ అయినటువంటి రుణాలకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు బకాయి ఉన్నటువంటి పంట రుణాలకు, స్వల్పకాలిక రుణాలకు ఇది వర్తిస్తుందని రుణాలు రుణాల అసలు దానికి వర్తించే వడ్డీని కలిపి రెండు లక్షల మాఫీ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. సో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి మంజూరైనటువంటి అట్లాగే రెన్యువల్ చేసుకున్నటువంటి రుణాలు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఏదైతే రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది మాట ఇచ్చాడో ఆ రోజు వరకు ఈ రుణాలు వర్తిస్తుంది. అప్పటి వరకు రెండు లక్షల గరిష్టంగా ఒక కుటుంబానికి ఈ రుణాలు మాఫీ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు అసలు వడ్డీ కలిపి రెండు లక్షలు మాఫీ చేస్తారని కూడా ప్రభుత్వం చెప్పింది. మరోవైపు రుణమాఫీ సొమ్ము నగదు బదిలీ ద్వారా లబ్ధిదారుల రుణ ఖాతాల్లోకి జమ అవుతుందని వెల్లడించింది. ఆరోహణ క్రమంలో మొదట చిన్న మొత్తాలు, తర్వాత పెద్ద మొత్తాల రుణాలను మాఫీ చేస్తామని వివరించింది. తర్వాత పునర్వ్యవస్థీకరించినటువంటి రుణాలకు అంటే రీషెడ్యూల్ చేసుకున్నటువంటి రుణాలకు అంటే మొండి బకాయిలు ఉండి రీషెడ్యూల్ చేసుకున్నటువంటి వాటికి, మరోవైపు పునర్వ్యవస్థీకరించినటువంటి రుణాలను అట్లాగే హెచ్జీస్ అంటే స్వయం సహాయక గ్రూపులు కానీ, ఉమ్మడి రుణ గ్రూపులు, రైతు మిత్ర గ్రూపులు, కౌలుదారులు రుణాలకు ఈ మాఫీ వర్తించదని స్పష్టం చేసింది. అంటే రైతులకు మాత్రమే వర్తిస్తుంది. రిమైనింగ్ ఏ గ్రూపులకు సంబంధించినటువంటి రుణాలు కూడా ఇవి వర్తించే అవకాశం లేదు, స్పష్టంగా క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చేసింది. ఇక రుణమాఫీ అమలు కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేస్తామని, రైతులకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రత్యేకంగా ఒక విభాగం ద్వారా ముప్పై రోజుల్లోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. చూడండి ఎంత క్లారిటీగా ఉందంటే, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వాస్తవంగా ఆ ప్రభుత్వం ఏదైనా పథకం అమలు చేసినట్టు ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి, దాన్ని ఖచ్చితంగా బ్యాక్ ఎండ్లో సాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, సార్ట్ అవుట్ చేసుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్ పోర్టల్ డిజైన్ చేసి ఆ వెబ్ పోర్టల్ ద్వారా ముప్పై రోజుల్లోనే సమస్యను కూడా పరిష్కరిస్తామంటూ కూడా హామీ ఇచ్చింది. సో ఎవరైనా మోసపూరితంగా రుణమాఫీ పొందితే వారిని వారి నుంచి డబ్బులు తిరిగి తీసుకుంటామంటూ కూడా స్పష్టం చేసింది. ఇది సూపర్ అసలు. తర్వాత శాసనసభ ఎన్నికల్లో రెండు లక్షల మేరకు పంట రుణాలను మాఫీ చేస్తామని, ఇది కంటిన్యూషన్ పదో పేజ్ చదువుదాం. తర్వాత ఇక ప్రతి బ్యాంకులో నోడల్ అధికారి, రుణమాఫీ అమలు అధికారిక వ్యవసాయ కమిషనర్ ఉంటారు. పథకం అమలుకు ఎన్ఐసి సహకారం తీసుకుంటారు. ప్రతి బ్యాంకులోనూ ఒక నోడల్ అధికారిని నియమిస్తారు. ఆయన బ్యాంకులకు, వ్యవసాయ శాఖ సంచాలకులకు, అట్లాగే ఎన్ఐసికి మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. నోడల్ అధికారులు తమ బ్యాంకు రుణాల డేటాపై డిజిటల్ సంతకం చేయాలి. ప్రతి బ్యాంకు తమ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్స్ అంటే సిబిఎస్ నుంచి సేకరించినటువంటి డేటాను ప్రభుత్వానికి సమర్పించాలి. రైతుల అర్హత, పంట రుణాల ఖాతాలపై వాస్తవ సమాచారమే ఇవ్వాలి. బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాల్లోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లో ఉన్నటువంటి ఆధార్తో, పీడిఎస్ డేటాబేస్లో ఉన్నటువంటి ఆధార్తో పోల్చి చూడాలి. దీనికి సంబంధించినటువంటి జాబితాపై డిజిటల్ సంతకాలు సమర్పించాలి. దీనిపై ఎవరు ఎవరి పేర్లు పేర్లైనా తప్పుగా జత చేసినా, తొలగించినట్లు ఫిర్యాదు వచ్చినా న్యాయ సంచాలకులు ఎన్ఐసి తనిఖీ చేస్తాయి. ఎవరైనా రైతులు తప్పు సమాచారం ఇచ్చినట్లు తెలిసినా, మోసపూరితంగా పంట రుణాన్ని పొందినా, అనర్హులను తేలినా వారిని పొందినటువంటి రుణమాఫీ మొత్తాన్ని ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలి. ఈ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ సంచాలకునికి అధికారం ఉంటుంది. సో స్పష్టంగా క్లియర్గా ఈ రైతులకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో దీనికి అప్పుడే ఇంకా అసలు గైడ్ లైన్స్ వచ్చింది, ప్రతిపక్షాలు గోల స్టార్ట్ అయింది అప్పుడే. అన్నదాతల ఆశలపై నీళ్లు, రుణమాఫీ నిబంధనలపై హరీష్ రావు విమర్శ, మాఫీకి షరతులు ఎందుకు? భాజపా శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కుటుంబాన్ని నిర్ణయించేందుకే రేషన్ కార్డు నిబంధన, మా వద్ద రుణగ్రహీతల వివరాలన్నీ ఉన్నాయి, మేము గత ప్రభుత్వ విధానాలను అమలు చేస్తున్నాం, మంత్రి తుమ్మల. ఇంకా అయిపోయాయి. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి నోట్లో మాట అవసరం లేదు, ఇక మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు, కుటుంబాన్ని నిర్ణయించేందుకే రేషన్ కార్డు. తెలంగాణలో ప్రతి రైతుకి ఏదైతే రుణాలు తీసుకున్నటువంటి అందరి లిస్టు మా దగ్గర ఉన్నాయి ప్రభుత్వం దగ్గర, ఖచ్చితంగా మేము గత ప్రభుత్వ విధానాలను అమలు చేస్తాం. ఇది కేవలం రేషన్ కార్డు అనే నిబంధన కుటుంబాన్ని నిర్ణయించింది. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య తలెత్తే అవకాశాలు ఉంటాయి స్పష్టంగా. ఎందుకంటే రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా కొంత కొనసాగుతుంది. కానీ వాస్తవానికి కూడా ఇప్పుడు ఏడు నెలలు గడిచిపోయింది, తెల్ల రేషన్ కార్డులు ఇవ్వలా కాదు. కానీ గతంలో KCR ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే ఆయన పదేళ్ల దీంట్లో. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో రేషన్ కార్డు ఇవ్వకపోగా ఇప్పుడు వీళ్ళు కూడా ఇంకా రేషన్ కార్డు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం అంటే చాలా మంది లబ్ధిదారులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది కేవలం గుర్తింపు కోసమే ఉంచుకొని రుణాలను మాత్రం ఖచ్చితంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రుణాలు రైతులకు సంబంధించి అంటే పంట రుణాలకు సంబంధించి అన్ని కూడా మాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో నెక్స్ట్ దీని కంటిన్యూషన్ పదో పేజీలో ఉంది, దాన్ని చదివే ప్రయత్నం చేద్దాం నెక్స్ట్. సో హామీ ఇచ్చిన ప్రభుత్వం దానికి అనుగుణంగా కసరత్తు చేసి తాజాగా ఈ మార్గదర్శకాలను విడుదల చేసింది. వ్యవసాయ అభివృద్ధికి, రైతుల ఆర్థిక పరిస్థితిని, సంక్షేమాన్ని మెరుగుపరిచేందుకే రుణమాఫీని ఒక అత్యవసర పెట్టుబడిగా గుర్తించామని, రాష్ట్రంలో వ్యవసాయ కార్యకలాపాలు సిద్ధంగా ఉండేలా కూడా చూడటానికి, స్థిరంగా ఉండేలా చూడటానికి కూడా రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. సో రుణమాఫీ ద్వారా అత్యవసర వ్యవసాయ ఇన్పుట్ కొనుగోలుకు అవకాశం లభిస్తుంది. రుణ రుణగ్రస్తత నుంచి అన్నదాతలకు ఈ పథకం కాపాడుతుంది ఆశాభావం వ్యక్తం చేసింది. అంటే ఇప్పుడు రెండు లక్షల కంటే అధికంగా ఉంటే ముందే చెల్లించాలి. చూడండి, ఇప్పుడు రెండు లక్షలు వరకు ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది. రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే అంటే టూ అండ్ హాఫ్ కానీ, టూ ఎయిటీ కానీ, టూ సిక్స్టీ కానీ, టూ టెన్ కానీ ఇట్లా ఉంటే రెండు లక్షల పదివేలు ఉంటే మీరు పదివేలు చెల్లించుకోవాలా, మీరు అదనంగా ఉన్న అమౌంట్ మీరు చెల్లించుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై తీసుకున్నారు, మిత్తిలన్నీ కలుపుకొని రెండున్నర రెండు ఇరవై పోయింది అనుకోండి, ఆ పైన ఉన్నటువంటి ఇరవై కానీ ముప్పై కానీ నలభై కానీ మీరు కట్టుకొని రెండు లక్షల వరకు ప్రభుత్వం చేసుకుంటే మిగతాది మీరు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే రుణమాఫీ అమలు కోసం వ్యవసాయ శాఖ సంచాలకులు నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ సంయుక్తంగా వెబ్ పోర్టల్ నిర్వహిస్తాయి. అందులో ప్రతి రైతు కుటుంబానికి చెందినటువంటి రుణ ఖాతాల వివరాలు, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి సౌకర్యం ఉంటుంది. పథకం సమాచారాన్ని భాగస్వాములు అందరితో పంచుకోవడానికి, రైతుల ఫిర్యాదుల పరిష్కారానికి మాడ్యూళ్లు కూడా ఉంటాయి. తెలంగాణలో భూమి కలిగినటువంటి ప్రతి రైతు కుటుంబానికి రుణమాఫీకి అర్హత ఉంటుంది. సో ఇక్కడ స్పష్టంగా ప్రతిపక్షాల మీరు దాంట్లో మీరు ట్రాప్లో పడకండి, రైతులు ఎవరు కూడా ఆందోళనలు ఇట్లాంటి వాటికి తావు ఇవ్వకండి. ఎందుకంటే అది కేవలం ప్రామాణికమైనప్పటికీ కూడా ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, తెలంగాణలో భూమి కలిగినటువంటి ప్రతి రైతు కుటుంబానికి రుణమాఫీ అర్హత ఉంటుంది. అందులో కుటుంబ యజమాని, యజమానురాలు, ఆయన లేదంటే ఆమె జీవిత భాగస్వామి, పిల్లలు ఉంటారు. సో ప్రతి రైతు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఎవరి పేరు మీద రుణమాఫీ ఉన్నా కూడా అర్హత ఉంటుంది. సో రైతు కుటుంబాన్ని నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారి ఆహార భద్రతా డేటాబేస్ను ప్రామాణికంగా తీసుకుంటారు. సో ప్రతి రైతు కుటుంబానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాటికి ఉన్నటువంటి మొత్తం రుణం కానీ రెండు రెండు లక్షల వరకు కానీ ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని పొందేందుకు అర్హత ఉంటుంది. ఏదైనా కుటుంబానికి రెండు లక్షలకు మించి ఉంటే రుణ రుణమాఫీ వర్తించే మొత్తానికంటే అధికంగా ఉన్నటువంటి రుణ మొత్తాన్ని బ్యాంకులకు చెల్లించాలి. ఈ ఆ తర్వాతే రెండు లక్షల రైతు కుటుంబాలు రుణ రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ మీరు ముందు కట్టుకుంటేనే ఆ అమౌంట్ మీకు అడ్జస్ట్ అవుతుంది. అంటే మీరు రెండు లక్షల పదివేలు ఉంది, ఆ పదివేలు మీరు కట్టుకుంటేనే రిమైనింగ్ రెండు లక్షలు మీకు మీ ఖాతాలకు అడ్జస్ట్ అవుతుంది. లేదంటే కూడా ఇది అడ్జస్ట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ముందు పైన ఉన్నటువంటి అమౌంట్స్ మీరు బ్యాంకులకు వెళ్ళి పైన ఉన్నటువంటి అమౌంట్స్ని మీరు కట్టుకుంటేనే ఈ రెండు లక్షల రుణమాఫీ మీకు అయ్యే అవకాశాలు ఉంటాయి. రూపాయలు రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్నటువంటి పరిస్థితుల్లో కుటుంబాల్లోని మహిళల రుణాన్ని మొదట మాఫీ చేస్తారు. మిగిలిన మొత్తాన్ని దామాషా పద్ధతిలో పురుషుల పేరిట తీసుకున్న రుణాలకు వర్తింపజేస్తారు. సో వాస్తవికత నిర్ధారణకు ముందస్తు ఆడిట్ అట.
అంటే ఇప్పుడు ఆడిట్ కూడా నిర్వహిస్తున్నారు. అంటే రుణ ఖాతాలో ఉన్నటువంటి వాస్తవికత నిర్ధారించేందుకు సహకార సంఘ సంచాలకుడు, రిజిస్ట్రార్, అట్లాగే ప్రాథమిక వ్యవసాయ సహాయ సహకార సంఘాలు ముందస్తుగా శాంపుల్ ఫ్రీ ఆడిట్ చేపట్టి వ్యవసాయ సంచాలకునికి నివేదించాలి. ఈ పథకం కింద లబ్ధి పొందినటువంటి ప్రతి రైతు బ్యాంకు ఖాతాను ఆర్బీఐ, నాబార్డుల నిబంధనల మేరకు చట్టబద్ధత ప్రత్యేక ఆడిటర్ల ద్వారా ఆడిట్ చేయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. సో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక విభాగం. రుణమాఫీ పథకానికి సంబంధించినటువంటి రైతుల సందేహాలు, ఇబ్బందులను పరిష్కరించడానికి వ్యవసాయ సంచాలకులకు పరిష్కార విభాగాన్ని ఏర్పాటు చేస్తారు. రైతులు తమ సమస్యలను వెబ్ పోర్టల్లో లేదంటే కనుక మండల స్థాయిలో సహాయ కేంద్రాల్లో తెలియజేయాలి. ప్రతి అభ్యర్థనను సంబంధిత అధికారులు ముప్పై రోజుల్లోపు పరిష్కరించి దరఖాస్తుదారునికి తెలియజేస్తారు. ఎవరికి వర్తించిందంటే చూడండి, రుణమాఫీ పథకం స్వయం సహాయక సంఘాలు, ఉమ్మడి రుణ బృందాలు, రైతుమిత్ర గ్రూపులు, కౌలుదారులు తీసుకున్నటువంటి అప్పులకు వర్తించదు. కంపెనీలు, ఫర్మ్ వంటి సంస్థలకు సైతం వర్తించదట. సో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ యోజన మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద అందుబాటులో ఉన్నటువంటి డేటాను ఈ పథకాన్ని వీలైనంత ఆచరణాత్మకంగా అమలు చేయడానికి పరిగణలో తీసుకోవాలి. ఇది రుణమాఫీకి సంబంధించి. సో ఇక కుటుంబాన్ని నిర్ణయించేందుకు మాత్రమే రేషన్ కార్డు నిబంధన, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల స్పష్టీకరణ. అంటే తమ ప్రభుత్వం అమలు చేయనున్నటువంటి రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు పథకంలో రేషన్ కార్డును రైతు కుటుంబాన్ని నిర్ణయించడానికి మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంటే తమ వద్ద రెండు లక్షల వరకు రుణాలు ఉన్నటువంటి రైతులందరి వివరాలు ఉన్నాయని, కుటుంబ నిర్ధారణ కాగానే మిగతా వారికి కూడా రుణమాఫీ వర్తింపజేస్తామని స్పష్టం చేశారు. మార్గదర్శకాలపై ఉత్తర్వులు జారీ అనంతరం సోమవారం హైదరాబాద్ తన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ, భారాస అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసినటువంటి రుణమాఫీ రెండు వేల పద్దెనిమిది విధానాలనే ప్రస్తుతం మేము అమలు చేస్తున్నాం. రైతులను మోసం చేసినటువంటి మాజీ మంత్రులు హరీష్ రావు, నిరంజన్ రెడ్డిలకు రుణమాఫీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. భారాస ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రెండో దఫా రుణమాఫీకి ఇరవై వేల కోట్లు ప్రకటించి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు హడావిడి హడావిడిగా పదమూడు వేల కోట్లను మాత్రమే విడుదల చేసింది. అందులోనూ పద్నాలుగు వందల కోట్లు వెనక్కి వచ్చాయి. సో భారాస మిగిలి మిగిల్చిపోయిన అప్పులనే చెల్లిస్తూనే మేము అధికారంలోకి వచ్చినటువంటి మొదటి ఆరు నెలల్లోనే అది ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం. దీనికి హర్షించాల్సింది పోయి హరీష్ రావు, నిరంజన్ రెడ్డిలు ఈర్ష్యతోనే మా ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు. ఇకనైనా వారు ఆత్మవిమర్శ చేసుకోవాలని తుమ్మల పేర్కొన్నారు. ఇది Tummala statement hundred percent correct అండి. ఎందుకంటే హరీష్ రావు అయినా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఏకకాలంలో రుణాలు మాఫీ చేయలే. గతంలో హామీ ఇచ్చి కూడా వాళ్ళు విస్మరించిండ్రు. ఇప్పుడు Congress పార్టీ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా హర్షించాలి. ఇప్పుడు వీళ్ళు రైతులకు, ఇంతమంది రైతులకు ఒకేసారి లబ్ధి చేకూరుస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ డెసిషన్ స్వాగతించాలి. ప్రతిపక్షాలంటే కేవలం ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి డెసిషన్ని వ్యతిరేకించడం కాదు, ప్రజలకు ఇబ్బంది కలిగినటువంటి వాటిని ప్రజలు తరఫున వీళ్ళు పోరాడాలి. దీంట్లో ఏమైనా సమస్యలు ఉంటే పోరాడాలి. ఇంకా మార్గదర్శకాలు వస్తేనే వీళ్ళు పెదవి విరుస్తూ ఉంటే, మార్గదర్శకాలు వచ్చిన తర్వాత అమలు చేస్తుంటే లోటుపాట్లు ఉంటే మీరు లేవనెత్తండి. ప్రభుత్వం కూడా మీరు సైంటిఫిక్గా, టెక్నికల్గా దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్రభుత్వం కూడా మిమ్మల్ని మీరు చెప్పినటువంటి సూచనలు తీసుకుంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అందరి డెసిషన్స్ తీసుకొని ముందుకు పోతుంది.
మొన్న కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంలో కూడా అందరు రైతు సంఘాలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మొత్తం జిల్లాలకు వెళ్ళి పది రోజుల పాటు మంత్రులందరూ కూడా కూర్చొని మరీ చర్చించుకొని అభిప్రాయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఊరికే రాద్ధాంతం చేసి ప్రతిదీ రాజకీయం చేసి అందరి జీవితాలతో చెలగాట మాడకండి దయచేసి కూడా. ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి వ్యవహారం ప్రభుత్వం ఒక అంచనాతోటి చిత్తశుద్ధితోటి చేస్తోంది, దాన్ని స్వాగతించండి. అంటే ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క దాన్ని తప్పుపట్టడమే ప్రతిపక్ష పాత్ర అనుకోకండి దయచేసి. మంచి చేస్తే మంచి అని చెప్పండి, అందులో లోటుపాట్లు ఉంటే ఏలెత్తి చూపండి, సూచనలు చేయండి ప్రభుత్వానికి. అంతేగాని ఏది చేసినా దాన్ని మీరు రాజ్యాంతం చేసి నానా యాగి చేసి ప్రతిపక్ష పాత్ర అంటేనే ప్రతిపక్షాలు అంటేనే రాజకీయం చేయడం కాదనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రజల పక్షాన మీరు పోరాడండి, అంతే. మీరు ప్రజల పక్షాన పోరాడరు, అదే మీ ప్రతిపక్ష పాత్ర పో ప్రతిపక్ష పాత్ర. కానీ ఊరికే పొద్దున్న లేస్తే ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకొని ప్రభుత్వం ఏది చేసినా మేము విమర్శిస్తామంటే అది కరెక్ట్ కాదు. అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వానికి కూడా మీ పట్ల చిన్న చూపు వస్తుంది, మీరు ఏం చెప్పినా కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు.